అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నారు ఏమంటే, 11 మంది శిష్యులు ఉన్నారు కదా, ఆయన శిష్యులు, వారికి చెప్తున్నాడు అనమాట. వాళ్ళందరూ భోజనానికి కూర్చున్నప్పుడు యేసు ప్రభు వారికి ప్రత్యక్షమవుతాడనమాట. ప్రత్యక్షమైనప్పుడు తాను లేచిన తరువాత తన్ను చూచిన వారి మాట నమ్మనందున, అంటే ఆయన చనిపోయి లేచిన తర్వాత ఆయన లేచినాడని చెప్పిండే మాటలు కూడా ఆ శిష్యులు నమ్మలేదు. కాబట్టి వారి అపనమ్మిక నిమిత్తము, వారి హృదయ కాఠిన్యాన్ని బట్టి దేవుడు వారిని గద్దించినాడనమాట. నేను ముందుగా చెప్పాను కదా, నేను చనిపోయి తిరిగి లేస్తానని చెప్పి, ఎందుకు నమ్మట్లేదు మీరు అని చెప్పేసి గద్దించాడనమాట. తర్వాత వచ్చి గద్దించి తర్వాత వాళ్ళకి చెప్తాడు ఏమనంటే, మీరు సర్వలోకానికి వెళ్ళండి, వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. ఏమని అంటే, యేసు ప్రభు ఈ భూమి మీద ఉన్న సకల జనులందరి కొరకు కూడా, ఈ సర్వ మానవాళి కొరకు ఆయన సిలువలో ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి ఆ రక్తాన్ని వెలగబెట్టి అందరినీ కొనుక్కున్నాడు, అందరికీ పాప విమోచన కలిగించాడు, అందరినీ ఆయన రక్తంలో కడిగేశాడు. కాబట్టి ఆయన నమ్ముకోండి, ఆయన నమ్మితే మీరు రక్షింపబడతారు అని చెప్పేసి మీరు సర్వ సృష్టికి కూడా సువార్తను ప్రకటించండి. ఆయనే నిజమైన దేవుడు, సత్యమైన దేవుడు. ఆయన తప్ప, ఆయన ద్వారా తప్ప ఎవరూ కూడా తండ్రి యొద్దకు రారు, అంటే పరలోకానికి రారు అని చెప్పి మీరు చెప్పండి అని ఇక్కడ యేసు ప్రభు వాళ్ళందరికీ చెప్తున్నాడు అనమాట. చెప్పిన తర్వాత ఆయన చెప్తున్నారు ఏమంటే, మీరందరికీ చెప్పండి, ఎవరిని బలవంత పెట్టద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, మీరు జస్ట్ చెప్పండి అంతే, నేను చూసుకుంటా. మళ్ళీ మీ మాటలు విని నమ్మి బాప్తిసం పొందినవాడు ఖచ్చితంగా రక్షింపబడతాడు. మీ మాటలు విని ఏ పోవయ్యా మాకు తెలుసు కానీ అని చెప్పేసి నమ్మకుండా వాళ్ళు ఇష్టానుసారంగా ఉన్నారనుకో, వానికి శిక్ష విధించబడుతుంది. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏమంటే, ఎవరిని బలవంత పెట్టద్దు, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు. మీరు వెళ్ళి జస్ట్ సువార్తను చెప్పండి. యేసే నిజమైన దేవుడు, ఆయన ద్వారానే ఎవరైనా కూడా పరలోకం అంటే స్వర్గానికి చేరుతారు. ఆయన మార్గము లేకుండా, ఆయనతో పని లేకుండా ఎవ్వరు కూడా వెళ్ళలేరు. Praise the Lord. కాబట్టి ఆయన నమ్మితే, ఆయన యొద్దకు వస్తే, ఆయన రక్తంలో కడగబడితేనే మీకు పాప విమోచన, మీకు పరలోక రాజ్యం దొరుకుతుంది, లేకపోతే లేదు. ఆయన ఒక్కడే దారి, ఇంకా ఏ దారి కూడా లేదు. నువ్వు ఎన్ని దారుల్లో ప్రయత్నించినా కూడా నువ్వు ఖచ్చితంగా స్వర్గానికి చేరడం అసాధ్యం. ఆయన ద్వారా మాత్రమే చేరగలుగుతావు అని మీరు సువార్త చేయండి అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి అంటే ఇప్పుడు అపోస్తలులకు యేసు ప్రభువు చెప్పినాడు, బాగానే ఉంది, అంటే వాళ్ళు మాత్రం సువార్త చేస్తే సరిపోతుంది, మాకేం చెప్పలేదు కదా అని మీరు అనుకోవచ్చు. ఒకవేళ కొంతమంది అడుగుతారు కూడా ఖచ్చితంగా, దేవుడు సువార్త ప్రకటించమని అపోస్తలులకు చెప్పిండొచ్చు, కానీ ఈ బైబిల్ గ్రంథాన్ని అపోస్తలుల గురించి కావచ్చు, యేసు ప్రభు చెప్పిండి మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా నీకు ఎందుకు ఇచ్చాడు దేవుడు, నీ యొద్దకు వచ్చేలా ఎందుకు చేశాడు అంటే, అపోస్తలుల తర్వాత నేను నిన్ను ఏర్పరచుకున్నా, ఈ భూమి మీద నేను నిన్ను ఏర్పరచుకున్నా, బైబిల్ గ్రంథం పట్టుకున్న ప్రతి ఒక్కరిని కూడా నేను ఏర్పరచుకున్నాను. మీరు చేయాల్సిన పని ఏమంటే, నేను మీకు ఆజ్ఞయిస్తున్నా ఏమంటే, వెళ్ళి సర్వ సృష్టికి కూడా సువార్త ప్రకటించండి అని చెప్పి చెప్తున్నాడు అనమాట దేవుడు ఇక్కడ. అంటే నువ్వైనా నేనైనా అందరూ కూడా సువార్తను ప్రకటించాలి. బయట పరిస్థితులు వేరేలా ఉన్నాయి కాబట్టి దేవుని ప్రార్థించు, ప్రభా నేను ఎవరికి సువార్త చేయాలి, నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏ గ్రామానికి వెళ్ళాలి, ఏ రాష్ట్రానికి వెళ్ళాలి అడిగితే దేవుడే ఆలోచన ఇస్తాడు, దేవుడే నడిపిస్తాడు. కొంతమంది అయ్యో నేను వెళ్ళలేని స్థితిలో ఉన్నాను, కానీ నేను ఎలా సువార్త ప్రకటించేది అని చెప్పి కొంతమంది బాధపడుతుంటారు. అలాంటి వాళ్ళకి నేను సజెషన్ ఇస్తాను ఏమంటే, ఏం లేదు, యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఇంకా ఈ సోషల్ మీడియాస్లో ఫేస్బుక్ కావచ్చు, ఇలాంటి వాటిల్లో ఒక వాక్యం రికార్డ్ చేయి, ఎడిటింగ్ చేయి, ఒక వీడియో లాగా లేకపోతే ఒక ఫోటో లాగా అప్లోడ్ చేయి. ఎంతమంది అన్న చూడనిలే, సువార్త ప్రకటించినట్టు ఉంటుంది కదా. ప్రార్థన చేయి దేవునికి, ప్రభా నేను ఇది బయట వెళ్ళలేని స్థితిలో ఉన్నాను కాబట్టి ఇలా నేను సువార్త ప్రకటిస్తున్నాను, అయ్యా దయతో నాకు సహాయం చేయండి, ఈ సువార్త ద్వారా ఎంతోమంది రక్షించబడాలి అని చెప్పి ప్రార్థన చేసి ఆ వాక్యాలు అప్లోడ్ చేయి. దేవుడే ఖచ్చితంగా ద్వారాలు తెరుస్తాడు. ఆ సువార్త ద్వారా ఎంతోమంది రక్షింపబడతారు. Praise the Lord. కాబట్టి దేవుడు చెప్తున్నాడు ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా సువార్తను చేయాలి. Praise the Lord. నువ్వు రక్షింపబడితే సరిపోదు, రక్షింపబడాల్సిన వారను నువ్వు రక్షణలోకి నడిపించాలి. దేవుడు నీకు రక్షణ ఇచ్చింది నువ్వు రక్షింపబడిపోయి పరలోక రాజ్యానికి చేరి సంతోషంగా ఉండు అలా ఇలా అని కాదు. దేవుడు నిన్ను రక్షించుకునేది ఎందుకంటే ఇతరులను నువ్వు రక్షణలోకి నడిపిస్తావని, ఇతరులకు రక్షణ సువార్త నువ్వు చెప్తావని, నశించిపోతున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుని యొక్క మర్మాలను నువ్వు తెలియజేస్తావని, దేవుని యొద్దకు వారిని నడిపిస్తావని. Praise the Lord. అంతేగాని నువ్వు రక్షింపబడిపోయి నీ స్వార్థం నువ్వు చూసుకోమని కాదు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. దేవుడు స్ట్రైట్గా మాట్లాడుతున్నాడు అందరితో కూడా ఏమంటే, సర్వ సృష్టికి వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించో. నశించిపోతున్న ఆత్మలు ఎంతోమంది ఉన్నారు, వాళ్ళందరూ నా బిడ్డలు, వాళ్ళు నశించిపోతే నేను బాధపడతాను, కాబట్టి నువ్వు వెళ్ళి సువార్త ప్రకటించు అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ప్రతి ఒక్కరు కూడా సువార్త చేయండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడా, సర్వసృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మా అందరితో కూడా ఆయన సువార్త ప్రకటించమని మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రభువా, ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే బయట వెళ్ళి సువార్త చేయడానికి ఎన్నో ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఎన్నో అడ్డంకులు, ఎన్నో శ్రమలు, ఇబ్బందుల్లో ఉన్న అలాంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. కాబట్టి తండ్రి, ఎంతోమంది ధైర్యంగా బయట వెళ్తారు, కొంతమంది బయట వెళ్ళలేని స్థితిలో ఉన్నారు. వీరందరూ కూడా మీరు సహాయం చేయండి. మేమందరూ సువార్త ప్రకటించుటకు దేవా ఆ తెలివిని, జ్ఞానాన్ని, వివేకాన్ని మాకు అనుగ్రహించండి. ఏ సమయంలో ఎలా నడుచుకోవాలో, ఎలా జీవించాలో సమస్తము మీరే నాకు మాకు ఆ జ్ఞానమును అనుగ్రహించండి. స్తోత్రాలు. సువార్త ప్రకటించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేయడానికి కూడా సహాయం చేయండి. కడవరి దినాల్లో ఉండగా దేవా ఎన్నో రకరకాల పరిస్థితులు ఎదురవుతాయి కాబట్టి భయపడకుండా ధైర్యంగా మేము సువార్త చేయడానికి సహాయం చేయండి. ఎంతోమంది మేము బయటికి వెళ్ళి సువార్త చేయలేకపోతున్నాం, ఎందుకంటే మా పరిస్థితులు ఇలా ఉన్నాయి అనే వాళ్ళు ఎవరన్నా ఉంటే దేవా ఈ ఫోన్ల ద్వారా కూడా కావచ్చు, సోషల్ మీడియాలో ఎంతోమందికి వాక్యాలు కానీ షేర్ చేసి దేవా ఈ రీతిగా సువార్త చేయడానికి కూడా మీరే కృప చూపెట్టమని, అందరినీ ప్రేరేపించమని సహాయం చేయమని. అలాగే ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని. ప్రభా మేము సువార్త చేయడానికి దేవా మీరే ద్వారములు తెరిచి దేవా మా సువార్తల ద్వారా ఎంతోమంది రక్షింపబడుటకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.